అవన్నీ తీసేసినందువల్ల వైట్గా తయారవుతుంది. సో షుగర్ మీరు బాడీలో తీసుకున్నప్పుడు షుగర్ని అరిగించుకోవాలంటే బాడీ కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ చేయాలి. అవి రిలీజ్ చేయలేకపోతే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. దయచేసి ఈ రోజు నుంచి మ్యాక్సిమం షుగర్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. షుగర్ బదులుగా బెల్లంని యాడ్ చేసుకోండి. బెల్లం is original, బెల్లం is original, sugar is duplicate. So అనేక ప్రాసెస్ చేసినందువల్ల షుగర్ తయారవుతుంది. షుగర్లో కొన్ని ఉండాల్సిన మినరల్స్, విటమిన్స్ ఉండవు. అవి తీసేసినందువల్ల ఆ వైట్ కలర్ వస్తుంది. మ్యాక్సిమం ట్రై చేయండి. అది ఓకే, సబ్జెక్ట్ అయిపోయింది. సో ఇక్కడ వాడే షుగర్ అంటే ఏంటంటే ఎనర్జీ. మీరు తిన్న ఏ ఆహారమైనా షుగర్గా మారుతుంది. వేస్ట్ ఎల్లో పేస్ట్ రూపంలో పెద్ద ప్రేగుల్లోకి వెళ్తుంది. మీరు ఏమి తిన్నా ఎనర్జీగా మారుతుంది. ఎనర్జీని షుగర్ అంటారు. అది గుర్తుపెట్టి, షుగర్ అంటే చక్కెర కాదు. సో ఇక్కడ మీరు ఏమి తిన్నా స్ప్లీను షుగర్గా మార్చి వేస్ట్ని ఎల్లో పేస్ట్లోకి మార్చి ఆ షుగర్ని
సెల్
షుగరు. ఇప్పుడు మొక్కకి ఆహారం ఏంటి? భూమి, ఎరువు. మనకి ఆహారం ఏంటంటే మనం తిన్నది కాదు, సెల్లు తిన్నది. సెల్ ఏమి తింటది? ఇది బాగా వినాలి. మన ప్లేట్లో న్యూట్రిషన్ ఉంటుంది. సెల్ ఫోన్ మోగింది. మన ప్లేట్లో న్యూట్రిషన్ ఉంటుంది. న్యూట్రిషన్ నువ్వు తింటావు, న్యూట్రియంట్స్ సెల్ తింటది. ఈ అమ్మాయి ఒక్కటే కొట్టింది. సరే, ఏమన్నా వస్తుందా? అట్లా కూర్చున్నారు సార్, కొంచెం ఫ్రీగా కూర్చో. అంటే అది చూడండి, అలా మీరు ప్లేట్లో ఆహారం, ఇప్పుడు మధ్యాహ్నం భోజనం తిన్నారు, అది మీరు తిన్నారు. నో, ఎందుకు జబ్బులు వస్తాయి, ఎందుకు జబ్బులు వస్తాయి అని అడుగుతారు. కారణం ఉండదు. ప్లేట్లో ఆహారాన్ని న్యూట్రిషన్ అంటారు, కానీ అది మీరు తిన్నారు. మీరు తిన్నది ఇంపార్టెంట్ కాదు. మీరు దేంతో తయారు చేయబడ్డారు? సెల్. ఆ సెల్ బాగుంటే మీరు బాగుంటారు. Cell good you are good, cell weak you are weak. సెల్కి fever నీకు ఫీవర్, సెల్ క్యాన్సర్ నీకు, సెల్కి ఎయిడ్స్ నీకు ఎయిడ్స్. సెల్లే నువ్వు. సెల్ బాగుంటే నువ్వు బాగుంటావు, సెల్ బాగాలేతే గొల్ల గొల్లగా ఉంటావు. సో నువ్వు ప్లేట్లో ఆహారాన్ని ఏమంటారు? న్యూట్రిషన్. సెల్ తినే ఆహారాన్ని న్యూట్రియంట్స్ అంటారు. న్యూట్రిషన్ ఆహారము, పోషక విలువలు. న్యూట్రిషన్ నువ్వు తింటావు, న్యూట్రియంట్స్ ఎవరు తింటారు? తెలుగులో ఆహారం నువ్వు తింటావు, పోషక విలువలు ఎవరు తింటారు? ఆహారం ముఖ్యమా పోషక విలువలు ముఖ్యమా? ఎస్, కొట్టుకోండి.
That is, మీరు తిన్న ఆహారము ఎనర్జీ అంటే షుగర్గా మారి ప్యాంక్రియాస్లో ఉన్న ఇన్సులిన్ ద్వారా స్ప్లీను ఆ ఆహారాన్ని అంటే ఏంది, న్యూట్రియంట్స్ని సెల్కి పంపిస్తుంది తినమని. ఇక్కడ ఉన్న ఆహారము సెల్కి ఎవరు అందిస్తారు? ఇన్సులిన్. ఇక్కడ ఉన్న ఆహారములో ఉన్న షుగర్ అక్కడే ఉంటే మీ రక్తము షుగర్ అయిపోతుంది. అందుకే మీది షుగర్ బ్లడ్ అవుతుంది. మీరు తిన్న ఆహారము ఎప్పుడైతే ప్యాంక్రియాస్లో ఉన్న ఇన్సులిన్ తీసుకొచ్చి తినమ్మా తిను తినమ్మా అని తిని ఎవరికి తినిపిస్తాయి? ఆహారము సెల్ వరకు వెళ్ళాలి అంటే ఎవరు కావాలి? ఇన్సులిన్ కావాలి. ఇన్సులిన్ ప్రొడ్యూస్ కావాలంటే ఎవరు కావాలి? ప్యాంక్రియాస్ కావాలి. అసలు ఈ సిస్టమ్ అంతా నడపడానికి ఒక గాడ్ ఒంటేలా అసలు నడిపించేది ఎవరు? ఇందాక స్ప్లీన్ అంటే జానకమ్మ గారు ఏం చెప్పారు?
ప్లేహం.
ప్లీహము. చూడండి ఎంత తమాషా, చాలా మంది అనుకుంటారు త్రినాథ్ గారు ఎక్కడికి వెళ్ళి
స్టమక్.
తర్వాత
సెల్స్లోకి వెళ్ళి.
నో, అస్సలు తెలియని ఎంబీబీఎస్ వాళ్ళకు కూడా తెలియదు. మీరు తిన్నది వెళ్ళింది కదా, ఇక్కడ స్ప్లీన్ ఉంటుంది కదా, స్ప్లీన్ వెంటనే దాన్ని ఊపిరితిత్తుల్లోకి పంపిస్తుంది. That is the power of magic of engineer God. మీరు వాటర్ తాగుతారు, స్ప్లీన్ ఏం చేస్తుందంటే మళ్ళా ఇక్కడి నుంచి లంగ్స్లోకి పంపుద్ది. మీరు హాయిగా ఉంటుంది చూసారా తాగిన తర్వాత. మరి ఇక్కడికి వెళ్తే ఇక్కడ లంగ్స్లోకి పంపిన తర్వాత అవి బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా కిడ్నీలకు వెళ్తాయి, అక్కడే ఫిల్టర్ చేసి యూరిన్ వస్తుంది. ఈ స్ప్లీన్ అనేది ఒక మాయ, ఒక అద్భుతం, ఒక మిరకిల్, ఒక ఇంజనీర్. మీరు మంచినీళ్ళు తాగారు, స్ప్లీన్ పైకి పంపేస్తుంది. పైకి పంపించి తర్వాత సర్క్యులేషన్ ద్వారా కిడ్నీల్లో ఫిల్టర్ అవుతుంది. గణేష్ గారు కూడా వింటున్నారా? Very good. నాకు గణేష్ గారి కోసమే చెప్తున్నాను నేను. నాగరాజు, గాడ్ ఫాదర్ ఎవరు? స్ప్లీన్ ఏం చేసింది? పోషక విలువల్ని సెల్కి అందించాలంటే ఎవరిని వాడుకుంటుంది? ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది? మళ్ళా ఇన్సులిన్ రిలీజ్ చేసి ఆ శక్తిని, ఆ షుగర్ని సెల్కు పంపుతుంది. జాగ్రత్తగా వినండి, వంగే రాసుకోవద్దు, కొంచెం నా వైపు కూడా చూడండి. ఈ షుగరు ప్యాంక్రియాస్లో ఉన్న ఇన్సులిన్ ద్వారా షుగర్ అంటే శక్తి ఎవరికి వస్తుంది? సెల్కి వస్తుంది. ఇక్కడ ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ రాలేదనుకోండి, ఈ షుగర్ బ్లడ్లోనే ఉండి you are a blood sugar patient అంటారు. So stimulate the pancreas, insulin develop అవుతుంది. తిన్న ఆహారం బ్లడ్లో ఉండదు, సెల్కి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు షుగర్ పేషెంట్ కాదు, సెల్ ఫుడ్ తింటుంది, you are యాక్టివ్గా ఉంటావు, ఇంట్లో అన్నీ చేస్తావు. కొట్టుకోండి. ప్రతిదానికి లింక్ ఉంది. ఇక్కడ COQ వేసుకున్నారనుకోండి, ఎంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు నేను ఇచ్చింది ఏంటంటే, దీని పేరు, నేను ఇచ్చిన ప్రోడక్ట్ పేరు యాక్చువల్గా ముందు ఒక CO ఉంటుంది, అవసరం లేదు. ఇప్పుడు షార్ట్ కట్లో దీన్ని ట్రెడిషనల్గా ఏమంటారంటే Q10. Q10 అంటే ఏంటంటే తర్వాత చెప్తాను. ఈ Q10 ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఒక ఆర్గాన్ పని చేయాలంటే, ఇప్పుడు లైట్ వెలగాలంటే ఏం కావాలి? కరెంట్ కావాలి. కరెంట్ కావాలి కదా. ప్యాంక్రియాస్ పనిచేయాలన్నా కూడా ఒక శక్తి కావాలి, శక్తి కావాలి. ఇప్పుడు నేను నడవాలంటే ఏం కావాలి? ఎనర్జీ కావాలి. అట్లనే ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఉత్పత్తి చేయాలంటే కరెంట్ కావాలి, అంటే శక్తి కావాలి. ఇక్కడ శక్తి తగ్గినప్పుడు ఇన్సులిన్ డెవలప్ కాదు. Q10 అంటే శక్తి. సో ఈ తీసుకోగానే, ఇప్పుడు మీరు Q10 తీసుకోగానే ప్యాంక్రియాస్కి కరెంట్ వచ్చేస్తుంది, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ డెవలప్ చేస్తుంది. అప్పుడు ఇక్కడ బ్లడ్లో ఉన్న షుగర్ ఉండదు, షుగర్ కాస్త సెల్ తినేస్తుంది, మీకు షుగర్ పేషెంట్ కారు. కొట్టండి. పాయింట్ నెంబర్ 1 వచ్చేసింది, షుగర్ వచ్చేసింది. ఇప్పుడు మీరు తిన్న ఆహారము షుగర్గా మారి ప్యాంక్రియాస్ ద్వారా సెల్కు రాకపోతే ఎందుకు డయాబెటిక్ పేషెంట్స్ వీక్గా ఉంటారంటే, తిన్న ఆహారము షుగర్గా మారి బ్లడ్లోనే ఉండిపోతుంది, ఉండకూడదు. తిన్న ఆహారము షుగర్గా మారి సెల్కి అందించాలి. సెల్ శక్తివంతమైతే నువ్వు శక్తివంతం అవుతారు, ఎందుకంటే నువ్వంటే. అయితే ఇక్కడ ఒక అద్భుతం ఉంది, ఇప్పుడే వినండి. ఈ షుగరు ప్యాంక్రియాసు ఇన్సులిన్ ద్వారా షుగర్ సెల్లకు అందిస్తుంది కదా, ఇక్కడ బ్లాస్ట్ అవుతుంది. హైడ్రో ఎలక్ట్రిసిటీ, వాటర్ ఫోర్స్గా ఉంటే కరెంట్ వస్తుంది. థర్మల్ ఎలక్ట్రిసిటీ, బొగ్గు మండితే కరెంట్ వస్తుంది, బొగ్గు మండాలి. అలాగేమొస్తుందంటే ఈ షుగర్, మనం తిన్న ఆహారం షుగర్గా మారి సెల్కి అందగానే సెల్లో బ్లాస్ట్ అయ్యి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అదే మన ఎనర్జీ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నాకేం కావాలి? ఏసీ మిషన్ రన్ అవుతుంది, కరెంట్ కావాలి కదా, ఎనర్జీ కావాలి కదా. లైట్ వెలుగుతుంది, ఎనర్జీ కావాలి కదా. ఎనర్జీ లేకపోతే లైట్ వెలుగుతుందా? సో ఎనర్జీ తక్కువైతే Yes yes yes. కొంతమందికి ఇది ఉంటుంది కదా,
Sure.
Light current తక్కువైతే ఎలా ఉంటుంది అది? పార్కిన్సనిజం ఎలా ఉంటుంది? ఎస్ ఎస్ ఎస్, సిఓక్యూ మింగాడు, కరెంట్ వచ్చేసి పట్టుకోండి. ఏంటి మా డాడీకి ఉంది, నాకు ఖచ్చితంగా వస్తుంది. ఉన్న విషయం చెప్తున్నాను కదా, ఇది గ్యారంటీగా వస్తుంది అనమాట. కానీ నేను ఎందుకు ఎట్లా కంట్రోల్ చేసుకున్నాను?
Q10.
I am using since 2010. Ganesh గారికి తెలుసు, 2010 నుంచే నేను యాక్చువల్గా నాకు ఇప్పటికే రావాలి, 40 ఇయర్స్కే రావాలి. ఎందుకంటే అది నా ఆస్తి, మా నాన్నగారు నాకు ఇచ్చారు.
Genetics. Genetics.
Genetics అది నా ఆస్తి, నా ఆస్తి మా నాన్నగారు ఇచ్చారు, మా అత్తగారు నాకు కట్నం ఇచ్చారు షుగర్. ఎందుకంటే వాళ్ళిద్దరికీ షుగర్, మేడంకి వస్తుంది షుగర్. సో నేను కట్నం తీసుకోలేదు, బస్తాలు బస్తాలు షుగర్ కొట్టుకోండి. షుగర్ అవును సార్, షుగర్ ఉంది జనంతో. సో షుగర్ కూడా క్లియర్ అయిందా? ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను? షుగరే కదా. ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేస్తే షుగర్ లేదు, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేయకపోతే షుగర్. ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేయకపోతే నీ షుగర్ బ్లడ్లోనే ఉంటుంది. నీ షుగరు సెల్ తింటే కదా నీకు షుగర్ లేకుండా పోయేది. నీ షుగర్ సెల్ తినాలి, అప్పుడు నువ్వంటే సెల్ యాక్టివ్గా ఉంటావు. నువ్వు తిన్న ఆహారము సెల్ తినకపోతే. నేను ఇంతకుముందు కాలేజీలో లెక్చరర్గా చేసేవాడిని కర్నూలులో. స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు చాలామంది, ఇట్టు వచ్చారు వాళ్ళు, చాలా వాళ్ళ అమ్మ వచ్చేది, ఇట్టు వచ్చేది, వాళ్ళ నాయనమ్మ వచ్చేది. అంటే చూసారా ఇప్పుడు ఎలా మారిపోయిందో డయాబెటీస్ అంటే వీక్నెస్ వల్ల. మన జనరేషన్ అమ్మమ్మ నాయనమ్మ కాలేజీలకు వచ్చేవాళ్ళని చూస్తే పిల్లలు చాలా ఇదిగా ఉంటారు అన్నమాట. వాళ్ళ అమ్మోళ్ళు కొంచెం ఇదిగా ఉంటారు, వాళ్ళ నాయనమ్మ ఎంత కట్టాలి ఫీజు ఆ టైప్గా ఉంటారు. సో ఇప్పుడు జనరేషన్ ఏముంది?
Without energy.
Zomato, Swiggy. Tomato పోయింది, జొమాటో వచ్చింది. No tomato, only Zomato. Tomato తింటే నో క్యాన్సర్, జొమాటో తింటే ఓన్లీ క్యాన్సర్.
2G second stage cancer, 3G third stage cancer, 4G fourth stage cancer, 5G ఎక్కడ జీ?
4G.
జీ అది స్టేజ్ పెరిగే కొంది క్యాన్సర్ స్టేజ్ కూడా పెరుగుతుంది. సో క్యాన్సర్ అంటే డెడ్ సెల్స్. పొట్టలో ట్యూమర్. మనం దేంతో తయారయ్యాం? మనం చచ్చిపోయిన సెల్స్ బాడీలో అలానే ఉంటే బయటికి వెళ్లకుండా ఆ చచ్చిపోయిన సెల్స్ ఒక యూనియన్ అయి ఒక గడ్డగా మారి అదే ట్యూమర్గా మారుతుంది. దాన్నే క్యాన్సర్ అంటారు. చచ్చిపోయిన అసలు సెల్లే చావకుండా ఉండాలంటే సెల్కు ఎనర్జీ ఉండాలి. ఎనర్జీ ఉండాలంటే Q10 తీసుకోవాలి. No cancer. This is answer for cancer. This is
Answer for cancer.
dead. Cancer అంటే భయమే లేదండి. క్యాన్సర్ అంటే డెడ్ సెల్స్. డెడ్ సెల్స్ ఒక గ్రూప్గా మరి పాన్పరాగు తింటావు రోజు, తిని తిని ఏమవుతుంది? ఆ యొక్క పవర్కి ఇక్కడ సెల్స్ అన్నీ చనిపోతాయి. చనిపోయి అవన్నీ ఒక గ్రూపుగా తయారై బయటకు వస్తుంది, బయటకు వస్తుంది, బయటకు వస్తుంది. పురుగులు వస్తాయి, చీమ వస్తాయి, రక్తం వస్తుంది. ఇదంతా కట్ చేస్తారు, అది స్ప్రెడ్ అవుతుంది. డెడ్ సెల్స్ గ్రూపుగా మారితే క్యాన్సర్ అంటారు. అసలు డెడ్ సెల్సే లేకుండా చేస్తే
No cancer.
Q10.
లేకుండా చేసేదే Q10 అంటారు.
6 months, 6 నెలలు వాడండి. ఒక బాక్సులో 100 ఉంటాయి, ఒక బాక్సులో 100 ఉంటాయి. రోజుకి ఒకటి వేసుకుంటే ఎన్ని నెలలు వస్తాయి
5 months.
Box? అసలు ఖర్చు ఏంటండి నాకు అర్థం కాలేదు. వద్దు. బాక్స్, ఒక బాక్సులో 10 ఉంటాయి, ఒక చిన్న బాక్సులో 10 ఉంటాయి. 10 into 10 100 ఉంటాయి. రోజుకు ఒకటి వేసుకుంటే ఎన్ని నెలలు వస్తాయి?
2 నెలల 10 రోజులు.
3 మంత్స్ వస్తాయి. 3 మంత్స్కి 2000 రూపీస్. 6 మంత్స్ వాడితే 4000 రూపీస్. అదే మన అసోసియేట్ అయితే 1750. ఎంత అయింది? 3500. 6 నెలలకి 3500. 6 నెలలకి 3500. రాబోయే 6 సంవత్సరాల్లో మీకు క్యాన్సర్ రాదు, కొట్టండి. పెరాలసిస్ రాదు, కొట్టండి. హార్ట్ అటాక్ రాదు, కొట్టండి.
హార్ట్ అటాక్ వస్తే ఖర్చు 3,500 అవుతుందా? అసలు హార్ట్ అటాక్ వస్తే ఖర్చేగా, చచ్చిపోతారు కదా. ఓహో, శ్మశాన వాటిక. పెరాలసిస్ వచ్చి కాలు చెయ్యి చచ్చుబడిపోయింది, ఎన్ని లక్షలు ఖర్చు పెడితే రిటర్న్ వస్తుంది? కోట్లు, ఆస్తి అంతా ఇస్తాను, ఎయిర్పోర్ట్ ఇస్తాను, కుతుబ్ మినార్ ఇస్తాను, ఓన్లీ సిఓక్యూ వాడని తగ్గిపోతుంది. క్యాన్సర్ వస్తే రెండు జరుగుతాయి. లాస్ట్లో మనిషి ఉండడు, చివరికి ఆస్తి ఉండదు. విచిత్రమైన వ్యాధి. మనిషితో పాటు ఆస్తిని కూడా తీసుకెళ్లేదేంటి? Cancer. This is the answer. ఏంది లేతగా కొడుతున్నారు? లైట్ వెలగాలంటే ఏం కావాలి? పవర్ కావాలి. Very good. ఈ పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? బయట ట్రాన్స్ఫార్మర్. ట్రాన్స్ఫార్మర్కి ఎక్కడి నుంచి వచ్చింది? Sub station. Sub స్టేషన్కి ఎక్కడి నుంచి వచ్చింది?
Thermal station,
Main station. అక్కడి నుంచి మెయిన్ ప్లాంట్. అది థర్మల్ కావచ్చు, హైడ్రో ఎలక్ట్రిసిటీ కావచ్చు, విండ్ ఎనర్జీ కావచ్చు, ఎక్కడొకటి స్టార్టింగ్ నుంచి వచ్చింది. అక్కడెక్కడో కరెంటు పుట్టి స్టేషను, సబ్ స్టేషను, transformer నుంచి ఇక్కడికి వెలిగింది కదా, కరెంటు వెలుగుతుంది కదా, ఎనర్జీ.
transformer,
మరి నాకెక్కడా కనెక్షన్ లేదు కదా. నేను చూడాలంటే ఎనర్జీ రావాలి. ఎనర్జీ, కరెంట్ అనొద్దు, ఎనర్జీ అనండి. నేను చూడాలంటే లైట్ వెలగాలంటే ఎనర్జీ, ఫ్యాన్ తిరగాలంటే ఎనర్జీ. మరి అలాగే నేను నడవాలంటే ఏం కావాలి? మరి ఎనర్జీ లేకపోతే కష్టం. నాకు బ్యాటరీలు వేసారా? వైర్ పెట్టారా? సరే, బొగ్గేశారా? మరి నాకు అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఏంటి ఇది విచిత్రం? నేను ఆలోచించేవాడిని. దీనికంటే wire wire wire, station station, light వెలిగింది, ఎనర్జీ ఉంది. నేను మాట్లాడాలంటే ఎనర్జీ కావాలి, చూడాలంటే ఎనర్జీ కావాలి, ఆలోచించాలంటే ఎనర్జీ కావాలి, కదపాలంటే ఎనర్జీ కావాలి, నడవాలంటే ఎనర్జీ కావాలి, పాస్ పోయాలంటే ఎనర్జీ కావాలి, మోషన్కి వెళ్ళాలంటే ఎనర్జీ కావాలి, సెక్సువల్లో పాల్గొనంటే ఎనర్జీ కావాలి, నిలబడాలంటే ఎనర్జీ కావాలంటే, చదవాలంటే, ఆఫ్టర్ డబ్బులు ఇచ్చి సినిమా చూడాలన్నా ఎనర్జీ కావాలి, ఏసీలో కూర్చోవాలన్నా. ఎస్, అవునా కదా? మరి ఎక్కడి నుంచి వచ్చింది? నాకు ఏ వైర్ లేదు కదా, కనీసం తోక కూడా లేదు కదా కొట్టుకోవటానికి. ఎస్, బయట ఒకటే స్టేషన్, ఏమంటారు? కాదు, జనరేటరా? బయట ఏమంటారు? ఈ రోడ్డుకి ఒకటే ట్రాన్స్ఫార్మర్. మీ బాడీలో కొన్ని కోట్ల ట్రాన్స్ఫార్మర్లు.
Generator.
అవే. నాగరాజు, నువ్వెన్ని సెల్స్తో తయారయ్యావు?
Infinity sir, చెప్పలేం.
వద్దు, రాత్రికి నువ్వు వెళ్ళేసి పడుకో, ఆవిడ్ని పిలువు. ఎన్ని సెల్స్తో తయారవు మొత్తం తీసేసి అన్ని ఇప్పేసి పడుకో, ఆమె అన్ని ఒక్కో సెల్ తీసేస్తుంది. కష్టం కదా. కోటాను కోటాను కోట్లు సెల్స్, ప్రతి సెల్లు ఒక ట్రాన్స్ఫార్మర్. ఎందుకు? ఎనర్జీ పుట్టేది అక్కడి నుంచి, సెల్లులోంచి. ఈ సెల్లులోంచి పుట్టే ఎనర్జీని ఏమంటారంటే కోఎంజైమ్ Q10 అంటారు.
Coenzyme.
Coenzyme Q10 అంటారు. ఎంజైమ్ Q10 అనేది ఒక కెమికల్ రియాక్షన్. దాన్ని ఆ చైన్ ఎనర్జీ ఇలా పాస్ అవుద్ది కదా, ఒక్కొక్క చైన్ దీన్ని ఏమంటారంటే, ఒక్కొక్క వేవ్ని ఏమంటారంటే సైంటిఫిక్ నేమ్.
ఇది సరిగా ఈ ఎదరవి సరిగ్గా పెట్టలేదు. కాదు. అది సరిపోతుంది.